భార్య పెంచుకుంటున్న పిల్లంటే సుబ్బారావుకు పరమ చిరాకు. ఒకరోజు దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలని ఓ పది వీధుల అవతల వదిలిపెట్టొచ్చాడు. ఇంటికి వచ్చేసరికి అది ఇంట్లో ఉంది ఆశ్చర్యంగా. ఈసారి పిల్లిని ఇరవై వీధుల అవతల వదిలిపెట్టాడు. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ అది ఇంట్లో ఉంది. ఎంత దూరం తీసుకెళ్లినా, ఎన్ని దారులు మార్చినా మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చేస్తూనే ఉంది ఆ పిల్లి. చివరికి విసుగొచ్చి వీధుల్లో రకరకాలుగా తిప్పి వంతెన లెక్కించి ఎక్కడో దూరంగా వదిలేశాడు. ఇంకా పిల్లి ఇంటికి రాదని నిర్ధారణ చేసుకుని గంట తర్వాత భార్యకు ఫోన్ చేసి అడిగాడు, పిల్లి వచ్చిందా అని. వచ్చింది గాని మీరెక్కడ తగలడ్డారు అని అడిగింది అసహనంగా. ఫోన్ దానికి ఇవ్వు, నేను దారి తప్పిపోయాను, ఇంటికి ఎలా రావాలో దాన్ని అడగాలని. అది వినేసరికి భార్య తలపట్టుకుని కూర్చుంది. చూసారా, ఎవరినైనా మనం తీవ్రంగా ఇష్టపడవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో మనకు వారి అవసరం పడవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది ఇష్టపడకపోయినా పట్టించుకోవద్దు. మీకు సంబంధించిన వారందరితో సత్సంబంధాలు కలిగి ఉండండి. అంతేకాదండి, ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తీసుకొని రాలేం. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. ఎవరిని చిత్తుకాగితంలో చూడొద్దు, ఎందుకంటే రేపు ఆ చిత్తుకాగితం గాలిపటమైతే తలెత్తుకొని చూడాల్సింది మనమే. బహుశా మీకు అర్థమైందనుకుంటాను.